శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512. ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారి జాతకులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి కన్నెర్ర చేశారు మీ మీద. మీకు జరిగేది ఇదే. వారి రూపంలో ఒక పెద్ద గండమే పొంచి ఉన్నది. ఈ రోజున ఈ రాశి జాతకులు ఏం జరగబోతుందో తెలిస్తే గనక మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది, మీ వెన్నులో వణుకు పుడుతుందండి. ఒక్కసారి ఆలస్యం చేయకుండా వీడియోని చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఇన్నాళ్ళు ఎన్నో సమస్యలు పడ్డారు. సమస్యలను పంటి బిగువున భరిస్తూ వచ్చారు. ఇక మా జీవితం ఇంతే అంటూ ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. అది ఆరోగ్యపరమైన సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, వృత్తిపరమైన జీవితానికి సంబంధించిన సమస్య కావచ్చు. అయితే పెద్ద సమస్యకు మాత్రం ఈ రోజున వీరికి పరిష్కార మార్గం అయితే కనిపిస్తుంది. మాకు లైఫ్ లో దొరకదు, ఇక ఏ కష్టము కూడాను తీరదు అనే నిర్ణయానికి వచ్చారా? అటువంటి సమస్యకు ఈ రోజున మాత్రం పరిష్కార మార్గం లభిస్తుంది. కానీ మీకు వచ్చిన అవకాశం గురించి కానీ, మీకు వచ్చిన ఆలోచన గురించి కానీ ఎవ్వరికీ చెప్పొద్దు. ఈ రాశికి కష్టాలు ఎందుకు వస్తున్నాయో మీకు తెలుసా? అందరినీ గుడ్డిగా నమ్మేయడం. ఒకటికి 10 సార్లు చెప్పిన ఈ మాట నిజమండి. వీరికి కాస్తంత తుత్తర ఉంటుందని చెప్పాలి. వీరికి ఏదైనా సంతోషం వస్తే ఒక అడుగు ముందుకు వేసి చెప్పేస్తారు. దుఃఖాన్ని లోలోపల దాస్తారు తప్పితే సంతోషం వస్తే మాత్రము అది ధనలాభమైనా, నూతన అవకాశమైనా, మీ యొక్క ఆలోచన కార్యరూపం దాల్చడమైనా, లేదా ఏదైనా ఏ శుభవార్త అయినా కూడాను మీ జీవితంలో శుభవార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ పరులకు కాదు. ఈ విషయాన్ని గ్రహించలేకే మీరు ఎన్నో రకాల అగాధాల్లో కూరుకుపోతున్నారు. ఈ యొక్క విషయం ఈ రోజు ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే గనక ఈ రాశి జాతకులు ఈ రోజున మీరు ఒక మంచి అవకాశం పొందుకోబోతున్నారు. కానీ మీ మీద కన్నెర్ర చేసిన ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంటే ఉంటున్నారు, వెంట పడుతున్నారు. మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఒకవేళ తెలుసుకున్నా వారు మీ మేలు కోరుకునే వ్యక్తులు అనుకుంటున్నారు. ఇక్కడే పొరపాటు చేస్తున్నారు. మీకు వచ్చిన ప్రతి ఒక్క సంతోషకర వార్తను వారితోనే చర్చిస్తున్నారు. వారు మీ కుటుంబీకులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, మీరు దగ్గరగా అనుకుని మీ బాధను పంచుకునే వ్యక్తులు ఎవరైనా కావచ్చు.
వారిలోనే ఉన్నారు, దాక్కుని ఉన్నారు. మీకు అర్థం కావడం లేదు. కానీ వారితో అన్ని విషయాలు చెప్తున్నారు, వారి వరకు మీ విషయాలు చేరవేస్తున్నారు. అయితే వారు మాత్రం ఈ రోజున ఈ యొక్క అవకాశాన్ని తేలికగా తీసుకోరండి, చాలా సీరియస్ గా తీసుకుంటారు. మీకు రావాల్సిన ధనాన్ని అడ్డుకోవడం కావచ్చు, లేదా మీకు వచ్చిన అవకాశాన్ని మీరు చేజార్చుకునే విధంగా మిమ్మల్ని ప్రోత్సహించడం కావచ్చు, లేదా మీ యొక్క మాటలు వక్రీకరించడం కావచ్చు, మిమ్మల్ని మానసికంగా దెబ్బకొట్టే ప్రయత్నాలు చేయడం కావచ్చు. వారికి మీ ఉన్నతి నచ్చడం లేదు, మీ మాట తీరు నచ్చడం లేదు, మీరు పక్కన ఉంటే నచ్చడం లేదు. కానీ మిమ్మల్ని పక్కనే ఉంచుకుని మీ మీద పగ తీర్చుకుంటున్నారు. ఈ మాటలు ఏ మాత్రము కూడాను అబద్ధాలు అంటూ కొట్టి పారేయకూడదు. ఇది జ్యోతిష్యుల మాట కావున అశ్రద్ధ వహించకండి. మీరు వెంటనే ఇటువంటి వ్యక్తులు ఎవరున్నారో ఆలోచించుకోండి. మనం కాస్తంతసేపు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మనకు అంతా అర్థమవుతుంది. ఎవరు మన జీవితంలోకి వచ్చాక మనకి మేలు కలిగింది, ఎవరు వచ్చాక కీడు జరిగింది. మా మనస్సు చెప్పినట్లుగా మేము వీరితో ఉంటే వినలేకపోతున్నాము, మా మనసు ఒకటి చెప్తే వీరు మాకు ఇంకొక సలహా ఇస్తున్నారు అని మీకు అనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, వారు ఎవరో గమనించండి, వారికి దూరం జరగండి. ఇప్పటికైనా మీ జీవితాన్ని మార్చుకోండి, మీ చేతుల్లోనే ఉంది. ఇది భగవంతుడు ఇచ్చిన ఒక ప్రత్యేక అవకాశము. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఏమాత్రం అలసత్వం వహించొద్దు. అలాగే ఈ రోజు చాలా ఆశ్చర్యాన్ని గొలిపే ఒక సంఘటన జరుగుతుందని చెప్పాలి. చాలా రోజులుగా కులవృత్తులు చేసుకుంటున్నట్లయితే గనక మెరుగైన ఫలితాలు ఈ రోజున వాటి రీత్యా చూడబోతున్నారు. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న అవకాశం అందుకుంటారు. ఆ అవకాశం తనంతట తానుగా ఆ అదృష్టం మీ తలుపు తట్టబోతుందని చెప్పాలి. అది కెరియర్ కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. అలాగే మీరు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని అయితే ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే నూతన నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం సొంత నిర్ణయాల జోలికి వెళ్లొద్దు. అనుభవజ్ఞులు కానీ కుటుంబ సభ్యులు కానీ చెప్పిన సలహాలు తప్పక పాటించండి. మీ చేతిలో ఉన్నటువంటి విషయాన్ని మీ చేజేతులారా చేజార్చుకోవద్దు. కావున తప్పకుండా ఎదుటివారు మన మంచి కోరుకునే వ్యక్తులు, అటువంటి వారి సలహా తీసుకోవాలి. నిత్యం శివారాధన చేయండి. ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా పరమశివుణ్ణి దర్శించుకుని వెళ్ళండి. వీలైతే తెలుపు రంగు రుమాలు ఒకదాన్ని మీరు మీ వెంటే ఉంచుకోండి. ఈ రోజంతా కూడాను అశుభాన్ని శుభంగా చేసే శక్తి తెలుపు రంగుకు ఉంటుంది. కావున ఈ రోజున ఇలా చేయండి.